హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్. Welcome to Pamujulas Vloggs. ఈరోజు మనం వెంకటగిరికి వచ్చామండి. వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న అమ్మవారు అండి. ఇది మనం ఇక్కడ నమస్కరించుకొని మనం జాతరని స్టార్ట్ చేస్తున్నామండి వెంకటగిరిలో. ఈ అమ్మవారు ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు చాలా బాగా కాంతులతో మనకి దర్శనమిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అమ్మవారు ఆర్టీసీ బస్ స్టాండ్ దాటిన తర్వాత లైటింగ్ ఫ్రెండ్స్. ఇది ఒక సెంటరు. ఇక్కడ నుంచి మల్లాలపేట అవన్నీ వెళ్తారండి ఫ్రెండ్స్. ఇక్కడ సినిమా హాల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ ఎలా అందంగా, చాలా అందంగా ఉన్నది. మీరు అందరూ చూసి సంతోషిస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి విగ్రహం ఎలా ఉన్నదో, చాలా అందంగా ఉంది స్వామి ఆంజనేయ స్వామి విగ్రహం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అక్కడ ముందుకు వెళ్తుంటే పెద్ద ఆర్చి ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఆర్చి ఇది, చాలా బాగున్నది ఆర్చి. మూడు వైపుల నుంచి లైటింగ్ ఇచ్చారండి. పైన బొమ్మలు ఉన్నాయి అండి, దేవుడి బొమ్మలు, అమ్మవారి బొమ్మలు. చూడండి ఫ్రెండ్స్, ఆర్చి చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వెంకటగిరిలో ఫ్రెండ్స్. వెంకటగిరి జాతర మనం కవర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం వెంకటగిరిలో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, వెంకటగిరి ఆర్చి దగ్గరికి వచ్చామండి.
రికార్డ్ అవుతుంది.
దగ్గర ఉన్న ఈ ఆర్చిలో నుంచి చూడండి, ఈ ఆర్చి చాలా ఒక పక్కన ఓం ఉందండి. ఓము కింద సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారు ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ చాలా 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 సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ లైటింగ్ చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి విగ్రహాలు, మధ్యలో శివుడు, కింద వినాయకుడు ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. దగ్గరగా జూమ్ చేశాను చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇది వెంకటగిరి కాశీపాలెం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రాజా వారి స్ట్రీట్ లో నుంచి అమ్మవారి దర్శనానికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఎదురుగా నేరుగా వెళ్ళే దారిలో ఫ్రెండ్స్, కానీ నేరుగా వెళ్ళే దారిలో ఇది చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్ లైటింగ్. ఇక్కడ బ్యానర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, వినాయకులు బ్యానర్స్
అది వాటర్ ప్రూఫ్ ప్లేస్.
చూడండి ఫ్రెండ్స్. పోలీస్ వారు ముందుకు వెళ్ళనీయటం లేదు ఫ్రెండ్స్. మనల్ని ముందుకు వెళ్ళనిస్తే మీకు ముందు కూడా చూపించగలను ఫ్రెండ్స్, కానీ పోలీస్ వారు వెళ్ళనీయటం లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది లైటింగ్ సెంటర్. ఇది బండిరెడ్డి వారి వీధి సెంటర్ అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రెలు అమ్మకం జరుగుతుంది ఫ్రెండ్స్. గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అవన్నీ అమ్మకం జరుగుతాయి ఫ్రెండ్స్. అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు మేకలు ఇక్కడ తీసుకొని అమ్మవారికి సమర్పించుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అమ్మవారికి బలి ఇస్తుంటారు ఫ్రెండ్స్. కానీ అది ఆచారం కాదు, అయినా కూడా చేస్తున్నారు friends. Thank you friends. Subscribe, like, share.